ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుధులు కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు మీన రాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి పన్నెండు రాసుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుగా రావాల్సిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు పదిహేను రోజుల తర్వాత పదిహేను రోజులు చాలా అత్యుద్భుతంగా ఉన్నది ఆత్మస్థైర్యం ఉంటుంది అంటే రవి దశమ స్థాన సంచారం ఆత్మస్థైర్యంతో పాటు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా తప్పనిసరిగా మీకు యోగిస్తాయి మరి శుక్రగ్రహాను కోలత వల్ల నిధులు వినోదాల్లో పాల్గొంటారు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి అలాగనే మానసికమైనటువంటి ఆనందంతో ఉత్సాహంగా వెళ్ళేటువంటి ఈ మాసం ఆగస్టు నెల ఆగస్టు నెలలో ఒకటే గుర్తు మీకు మొట్టమొదటి పదిహేను రోజుల కంటే తర్వాత పదిహేను రోజులు చాలా బ్రహ్మాండంగా ఉందనేటువంటి దృష్టితో ముఖ్యమైన వ్యవహారాలని ఆ సమయంలో ఎక్కువగా చేయండి తద్వారా మీరు విజయాన్ని సాధించగలుగుతారు ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుముఖం పడతాయి నూతనమైన వారికి ఉద్యోగాలు రావడం మరి ఆగస్టు పదిహేను తర్వాత రావడానికి అవకాశాలు ఉన్నాయి రాజకీయ పరంగా చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి వృత్తుల పరంగా డెవలప్మెంట్స్ ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి ఆలోచన విధానమే మారుతుంది దూరం నుండి శుభవార్తలు అందుతాయి చిన్న చిన్న సమస్యలు ఏదన్నా సమస్యలను అధిగమిస్తారు ప్రతి పని కూడా శ్రద్ధగా చేస్తారు వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా మంచి మార్పులు వస్తాయి పెట్టుబడి విషయంలో అరు ఇచ్చే విషయంలో పార్ట్నర్స్తో ఇలా వ్యాపార సంబంధమైన ఆర్థిక లావాదేవీల గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకునేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి అంచేత వృశ్చిక రాసేవారు జాగ్రత్తగా ఉండండి మంచి అన్నింటా కూడా విజయం సాధించగలుగుతారు మరి సంఖ్యల్లో నాలుగు ఏడు సంఖ్యలు ఎక్కువగా వాడండి రంగుల్లో ఎరుపు తెలుపు రంగులు వాడండి మరి ఆరాధనలో శివ స్తోత్రాలని పఠించండి క్షేత్రాలని దర్శించండి దానాల్లో ఎక్కువగా మీరు దానం చేయాలంటే తప్పనిసరిగా శనగలు దానం చేయొచ్చు ఇంకా రెండవది పెసలు దానం చేయొచ్చు మూడు కందులను దానం చేయించి మూడింట్లో మీకు ఏ ఎప్పుడు ఏది అవకాశం ఉన్నట్లయితే దాన్ని దానం చేయండి తద్వారా మీరు మంచి ఫలితాలని పొందగలుగుతారు ఇక రాబోయేటువంటి కాలం అవచ్చు కొన్ని అనవసరమైన వ్యవహారాలకు దూరంగా ఉండండి తద్వారా విజింబల్ తప్పకుండా భరిస్తుంది స్వస్తి ధనురాశి ఈ ధను రాశి వారికి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది శని యొక్క బలం అనుకూలంగా లేదు అర్ధాష్టమ శని సప్తమ గురుడు అంటే కుటుంబాద్య సంతాన పరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు చక్కని ఆలోచనలు ఉంటాయి ప్రతి పని ఎందుకు కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి కానీ శ్రమ కూడా ఉంటుంది అర్ధాశ్రమ శని ప్రభావం వల్ల అసంతృప్తి చికాకు మన పనులు చేస్తూ ఉండడం ఫలితాలు ఆలస్యం అవ్వడం చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి కానీ దూరంగా రావడం అనుకునే టైంకి రాకపోవడం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి ఎక్కువైన ఖర్చు అయిపోవడం లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం సంబంధం ఉండదు సంబంధం లేని విషయాలు మనం ఎత్తి పడుతూ ఉంటాయి అంటే జాతీయలు తీసుకోవాలి రాజకీయ నాయకులు ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి శ్రమ చికాకు అసంతృప్తి ప్రతి పని రెండు మూడు సార్లు చేయడం విసుగు చేయడం తద్వారా విజయం కొంచెం దూరం అవుతూ ఉండడం ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం బంధం అవదు ఓ పని అప్లై చేస్తాం అది ఆలస్యం ఉంటుంది కారణం తెలియదు ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అయితే మరి ధనుర్ కదా మరి ధనుర్ రాసి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికి మరి వాస ప్రారంభం వాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూప్టార్ గురుడి యొక్క ప్రభావం చేత మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పనులు ఉంటాయి వృత్తులు వారికి చేసేవారికి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతోంది అలాగే వ్యాపారాత్మక సమస్యలను అధిగమిస్తారు ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ మరి యంత్ర వారికి కార్మికులకి షేర్స్ వారికి ఐటీ రంగం వారికి అనుకూలంగా ఉన్నది చిన్న చిన్న వారికి కొంత చాటర్ శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది అధ్యాత్మిక రాశి వారి సంఖ్యలో మూడు నాలుగు రంగుల్లో ఎరుపు తెలుపు ఆరాధనలో శని భగవాను ఆంజనేయ స్వామిని దానాల్లో తిలదానం క్షేత్రాల్లో శివక్షేత్రాలని దర్శించండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు స్వస్తి మిథున రాశి ఈ మిథున రాశి వారికి చాలా నిదానంగా ఉండాలి ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి జ అంటే గురుడు మీకు వీ స్థానంలో ఉన్నాడు గురుడు జన్మస్థాన సంచారం వీ నుంచి జన్మంలోకి వచ్చాడు జన్మలోనే శుక్రుడు ఉన్నాడు అంటే విందు వినోదాలు పాల్గొంటారు కానీ కుటుంబాధిక సంతాన పరమైన వ్యవహారాల్లో శ్రమ చాలా ఎక్కువగా ఉంటుంది ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి సోదరవర్గ అనుకూల్యత మీకు లభిస్తుంది నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు ఉన్నాయి ఇంకా ఉద్యోగపరంగా అంటారా జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి మీటింగ్లో అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకి చాలా అవసరం ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి ఆగస్టు పదిహేను వరకు పెద్దగా యోగంగా లేదు ఇంచేదంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరుల వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది తద్వారా చాలా నిర్ణయాలు చాలా విషయాలు చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి దూర ప్రయాణాలు ఉన్నాయి సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం ఈ మాసం కనపడుతోంది అయితే సంఖ్యల్లో ఎక్కువగా మీరు ఆరు సంఖ్యలు వాడాలి రంగుల్లో గ్రీన్ వాడండి తెలుపు వాడండి అంటే సంఖ్యలు రంగులు అయ్యే మూడవది వారాలు మీరు ఏదైనా చేయాలంటే గురువారం చేయండి దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి మీకు క్షేత్రాల ద్వారా శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలు అయితే మీకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది దానాల్లో సరగలు ఎక్కువగా దానం చేయడం చాలా మంచిది స్వస్తి